రైట్, మరో బ్రేకింగ్ చూస్తున్నాం. అక్రమాస్తుల కేసులో అరెస్ట్ అయి జైల్లో ఉన్న Rangareddy circle irrigation A E E Nikesh Kumar ను నాలుగు రోజుల కస్టడీకి అనుమతి ఇచ్చింది ఏసీబీ కోర్టు. కాసేపట్లో చెర్లపల్లి జైలు నుంచి నికేశ్ కుమార్ ని కస్టడీలోకి తీసుకోనున్నారు ఏసీబీ అధికారులు. అక్రమాస్తుల కేసులో నికేశ్ ను మరింత లోకేష్ లోతుగా ఏసీబీ విచారించనుంది. ఇక nikesh kumar అరెస్టు సందర్భంగా బ్యాంకు లాకర్లలో భారీగా బంగారు ఆభరణాలు గుర్తించారు ఏసీబీ అధికారులు. రెండు కిలోల బంగారం, ప్లాటినం డైమండ్స్ ఆభరణాలు కనుగొన్నారు. ఇక లాకర్లలో రెండు నికేష్ పేరు మీద ఉండగా ఆరు లాకర్లు స్నేహితులు, కుటుంబ సభ్యుల పేర్లపై ఉన్నట్లు తెలుస్తోంది. అక్రమాస్తుల కేసులో అరెస్టై జైల్లో ఉన్న Rangareddy circle irrigation A E E Nikesh కుమార్ను నాలుగు రోజుల కస్టడీకి అనుమతి ఇచ్చింది ఏసీబీ కోర్టు. కాసేపట్లో చెర్లపల్లి జైలు నుంచి నికేష్ కుమార్ని కస్టడీలోకి తీసుకోనున్నారు ఏసీబీ అధికారులు. అక్రమాస్తుల కేసులో నికేష్ను మరింత లోతుగా ఏసీబీ విచారించనుంది. nikesh kumar అరెస్టు సందర్భంగా బ్యాంకు లాకర్లలో భారీగా బంగారు ఆభరణాలు గుర్తించారు ఏసీబీ అధికారులు. రెండు కిలోల బంగారం, ప్లాటినం డైమండ్స్ ఆభరణాలు కనుగొన్నారు. ఇక లాకర్లలో రెండు నికేష్ పేరు మీద ఉండగా ఆరు లాకర్లు స్నేహితులు, కుటుంబ సభ్యుల పేర్లపై ఉన్నట్లు తెలుస్తుంది.